మీరు కొత్తగా ఇల్లు కట్టాలనుకుంటున్నారా? అయితే నేను చెప్పే విషయాలు జాగ్రత్తగా వినండి. మీరు ఇల్లు కట్టాలనుకునేటప్పుడు ముందుగా ఒక అనుభవం ఉన్న మేస్త్రిని ఎన్నుకోవాలి. అలాగే ఇంటి నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుందో అతనితో అగ్రిమెంటు 100 రూపీస్ స్టాంప్ మీద రాయించుకోవాలి. అలాగే మొదటిగా అడ్వాన్స్ ఎంత ఇస్తున్నాము, బేస్మెంట్ లెవెల్లో ఎంత ఇవ్వాలి, పిల్లర్స్ లెవెల్లో ఎంత ఇవ్వాలి, స్లాబ్ లెవెల్లో ఎంత ఇవ్వాలి, అలాగే ఫినిషింగ్ అయిపోయిన తర్వాత ఎంత ఇవ్వాలి అనే ఇలాంటి విషయాలన్నీ కూడా అగ్రిమెంట్ రూపంలో రాసుకోవాలి. అంతేకాకుండా అతను ఇన్ టైంలో పని పూర్తి చేస్తున్నాడా, ఏ టైంలో మనం పని పూర్తి చేయాలో కూడా ఆ అగ్రిమెంట్లో మెన్షన్ చేయాలి. అలాగే ఇద్దరు సాక్షుల యొక్క సంతకాలు తీసుకోవాలి, మేస్త్రి సంతకం కూడా తీసుకోవాలి. ఇలాంటి విషయాలన్నీ చేస్తున్నట్లయితే భవిష్యత్తులో మీకు ఎలాంటి సమస్యలు రావన్నమాట. ఇంటి నిర్మాణం పూర్తయ్యేంత వరకు కూడా మీకు ఎలాంటి సమస్య అనేది రాదు. కాబట్టి మిత్రులారా, కొత్తగా ఎవరైనా ఇల్లు నిర్మించుకోవాలంటే తప్పనిసరిగా నేను చెప్పే ఈ విషయాలు పాటించినట్లయితే మీకు ఎలాంటి సమస్యలు భవిష్యత్తులో రావనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇలాంటి లీగల్ విషయాల కోసం నన్ను ఫాలో అవ్వండి. జై హింద్.